ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు స్వీట్ ఐటెం చేయబోతున్నానండి. మీకు టెక్స్చర్ చూస్తే టెంప్టింగ్గా ఉంది కదా, నాకు కూడా అలానే ఉంది. అసలు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. నేను ట్రై చేశాను, మీరు ట్రై చేస్తారని ఒకసారి వీడియోలో చూపిస్తాను. క్లియర్గా చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అసలు ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, రెసిపీ కూడా టేస్టీగా వస్తుంది. మన పాలు, పచ్చి కొబ్బరి, రవ్వతో చేశాను. సూపర్ టేస్టీగా ఉంది. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి చేశాను అనమాట. సూపర్గా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ చూసేద్దామా? చూడండి, స్టవ్ మీద పాన్ పెట్టాను. స్టవ్ వెలిగించేసుకొని పాన్లో మనకి స్వీట్కి ఎప్పుడైనా సరే నెయ్యి ఉండాల్సిందే కదా, కాబట్టి ముందుగా నేను రవ్వను చూపిస్తున్నాను చూడండి. బొంబాయి రవ్వ ఉప్మా తినకపోయినా అవైలబుల్గా ఉంటుంది చాలామంది దగ్గర. ఆ బొంబాయి రవ్వని ఈ కప్పుతో ముప్పావు కప్పు తీసేసుకున్నాను. కొద్దిగా హెల్తీగా తీసుకున్నాను, వెలితిగా. మీరు కప్పు అయినా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా బొంబాయి రవ్వ వేసుకొని ప్యాన్లో నెయ్యి వేసుకుంటున్నాను. వన్ స్పూన్ అంతా నెయ్యి వేసేసుకొని ఈ రవ్వని కాస్త స్మెల్ బా మంచిగా ఫ్రై అయిన ఫ్రై అయిన స్మెల్ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. కొద్దిగా లైట్గా కలర్ మారితే సరిపోతుంది, డీప్గా అవసరం లేదు. ఆ టెక్స్చర్ ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఈ ప్రాసెస్ అయితే లో ఫ్లేమ్లోనే చేసుకోండి. అదైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇదిగోండి పచ్చి కొబ్బరి, లేత కొబ్బరి తీసుకోండి, ఈ స్వీట్ కోసం బాగా వస్తుంది. దాన్ని మిక్సీ జార్లో ఒక హాఫ్ టీ గ్లాస్ అంత పాలు వేసి ఇలా పేస్ట్లా పట్టుకున్నాను. పాలు మాత్రమే వేసాను, ఇంకేం వేయలేదు. ఇలా పేస్ట్ లాగా మెత్తగా పట్టేసుకోండి. ఎంత మెత్తగా పట్టుకుంటే అంత మంచిది, మన స్వీట్ అంత బాగా వస్తుంది. ఇంకా ఇది వేసేసుకొని రవ్వతో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని నీట్గా కలుపుకున్న తర్వాత పాలు వేసుకుందాము. పాలు ఒక ఒకటి మీడియం గ్లాస్తో ఒక గ్లాస్ వేసాను ముందు అయితే. ఇదంతా మిక్స్ చేసుకోవాలి కాబట్టి మనం కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నీట్గా కలుపుకోవడం కోసము ఒకటి మిడిల్ సైజ్ గ్లాస్తో రెండు గ్లాసులు పట్టాయి పాలు, అంటే ఒక హాఫ్ లీటర్ పడతాయి అన్నమాట. కరెక్ట్గా సరిపోతాయి. చక్కగా ఇది మళ్ళీ కలిసేలాగా మిక్స్ చేసేసుకొని కాస్త దగ్గర పడేంతసేపు కలిపేసుకుందాం. లో ఫ్లేమ్లోనే చేసుకోండి ఈ ప్రాసెస్. ఇలా వచ్చినప్పుడు ట్రక్ టెక్స్చరు ఇంకా మనం పంచదార వేసుకోవాలి దీంట్లో మనకి స్వీట్ కోసము. నేను ఏ కప్పుతో వేసానో అదే కప్పుతో ఇప్పుడు చూపిస్తాను మీకు ఎంత వేయాలో.
ఒక ముప్పావు కప్పుతో వేసాం కదా రవ్వ, అదే ముప్పావు కప్పులు వన్ అండ్ హాఫ్ కప్పు వేసాను అనమాట. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా ఇదంతా ఈ మిశ్రమం అంతా దగ్గర పడేంతసేపు కలుపుతూ దగ్గరే ఉండి కుక్ చేసుకోండి. చూడండి, అయితే దగ్గర పడిపోతుంది. ఇంకా అది ఈ టైంలో నేను దంచుకున్న యాలకుల్ని వేసుకుంటున్నాను. రెండు యాలకులు. మీ దగ్గర పౌడర్ ఉన్నా వేసుకోండి, వన్ స్పూన్ అంతా. నా దగ్గర పౌడర్ లేదు కాబట్టి రెండు యాలకుల్ని దంచి వేసుకుంటున్నాను. స్వీట్స్లో ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. స్వీట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి పంచదార. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకొని ట్రై చేయండి. ఇంకా లాస్ట్లో రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని బాదం పప్పు, జీడిపప్పు టెన్ టెన్ గ్రామ్స్ ఇలా క్రష్ చేసినట్టు వేసుకోండి పైన, చాలా బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని ఒక మౌల్డ్లో వేసుకొని పీసెస్లా కూడా కట్ చేసుకొని తినండి, అలా కూడా బాగుంటుంది. నేనైతే కట్ చేయట్లేదు, మీ ఇలానే సర్వ్ చేసేసాను. బాగుంది, చెప్పడం కాదు, ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా స్వీట్ రెసిపీ నచ్చిందా, తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.